విశాఖపట్నంలో ప్యాలెస్ కట్టుకున్నాడు ఆయన. ప్యాలెస్ ఎట్లా కట్టాడు అనేటువంటిది కాదు, ఈ రాష్ట్ర ప్రజల సంపదని క్యాష్ రూపంలో ఏ అపార్ట్మెంట్ లో దాచారు అని అంటే బ్రహ్మాండంగా వైఎస్ఆర్సీపీ నేతలు తలెత్తుకోకుండా తలెత్తుకుని తిరగలేని పరిస్థితులు వస్తాయి. అవకాశం వచ్చినప్పుడు పోయి మీరు కూడా ఒక ఫోటో తీసుకుని సెల్ఫీ పెట్టి వేల కోట్లు దాచింది ఈ అపార్ట్మెంట్ లోనే అని చెప్పి గూగుల్లో పెట్టండి. ప్రజలకు తెలుస్తాయి మన సొమ్ము ఎక్కడికి పోయింది అనేటువంటిది. పేదవాడు రెక్కల కష్టం చేసుకుని సాయంత్రానికి ఏదో ఒక క్వార్టర్ తాగుదాం అనుకుంటే ఆ క్వార్టర్ లో కూడా వంద రూపాయలు తీసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ప్రజలకి ప్రతిరోజు గుర్తు చేస్తూనే ఉండాల్సిందే. అన్నా క్యాంటీన్ పోతే జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ కూడా ఆడ పెట్టాలా, ఇవి తీసేసాడురా, తినే అన్నం లేక మందు వేసిపోయాడు అని గుర్తు చేయడానికి మనం అన్నం పెడితే మందు వేసాడు, సున్నం పెట్టాడు మనకి అనేటువంటిది అక్కడ గుర్తు చేయాలి. క్వార్టర్ బాటిల్ తాగే షాప్ లో గుర్తు చేయాలి. ఇవాళ ఇరవై రూపాయలు ఉంది, ఇంతకు ముందు నూట ఎనభై రూపాయలు ఉంది, ఈ వంద రూపాయలు అక్కడికి పోయిందిరా అని. రైతులకు మీకు డ్రిప్ ఇవ్వలేదనేది గుర్తు చేయాలి, మీ కాలువలకు నీళ్లు ఇవ్వలేదనేది గుర్తు చేయాలి, పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వలేదనేది గుర్తు చేయాలి, మా అక్క చెల్లెలని ఎంత అరాచకాలు జరిగాయి అనేటువంటిది అనుక్షణం గుర్తు చేయాలి. అరాచక పాలన ఒకవైపు, ఇవాళ సాంప్రదాయబద్ధంగా రాష్ట్రం కోసం శ్రమిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు మరోవైపు. ఈ తేడాన్ని ప్రతిరోజు కూడా మనం గుర్తు చూస్తూనే గుర్తు చేస్తూనే ఉండాలి అనేటువంటిది మీ అందరూ. రోజు సడన్ గా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గుర్తుకొచ్చి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదు అంటూ ఒక ట్వీట్ పెడుతున్నాడు. అయ్యా, నీ పాపమేనాయనా ఈ రాష్ట్రం ఈ స్థితికి దిగజారడానికి జగన్మోహన్ రెడ్డి గారు. అది మర్చిపోయి ఇదేదో ఈ ప్రభుత్వం చేసినట్టుగా మీరు ప్రతిరోజు ట్వీట్ చేస్తా ఉంటే ఒక్కసారి అద్దంలో బొమ్మని మీరే చూసుకుంటే అర్థమవుతుంది.
మీ ఇద్దరే పెట్టుకోండి, లేకపోతే మీ ఇద్దరే పెట్టుకోండి బయట
ఈ రోజు రాష్ట్రం అనుభవిస్తున్నటువంటి కష్టాలకి నష్టాలకి కారణం మీరే జగన్మోహన్ రెడ్డి గారు. ఈ ఆర్థిక విధ్వంసానికి పాపానికి కారణం మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలే. మీరు గతంలో దాదాపు పది లక్షల కోట్లకు చేరినటువంటి అప్పులు లక్ష పద్నాలుగు వేల కోట్ల రూపాయల బకాయిల్ని మీరు పెట్టిపోయారు.
ఏం కనపడుతుంది?
లక్ష పద్నాలుగు వేల కోట్ల బకాయిల్ని పెట్టిపోతే దశల వారీగా మేము చెల్లించుకుంటూ వస్తా ఉన్నాం. ఎంప్లాయీస్ బకాయిలు ఇంకా ఉన్నాయి. పోలీసు లీవ్ ఎన్కాష్మెంట్ ఇవ్వనటువంటి పరిస్థితి వచ్చింది. పిఎఫ్ లని మీరు వాడేసినటువంటి పరిస్థితి వచ్చింది. స్త్రీనిధి ఫండ్స్ ని డైవర్ట్ చేసినటువంటి పరిస్థితి వచ్చింది. అన్ని అరాచకాలు ఎంత స్థాయిలో జరిగాయి అని అంటే భారతదేశంలో రిపోర్టు తయారు చేస్తే అప్పు తీసుకోలేనటువంటి పరిస్థితికి చేరుకున్న ఏకైక రాష్ట్రం ఏంది అని అంటే ఆంధ్రప్రదేశ్ అనేటువంటి తేల్చి చెప్పినటువంటి పరిస్థితి. ఈ నిర్వాకం మీది కాదా? ఈ పాపం మీది కాదా జగన్మోహన్ రెడ్డి గారు? చెడిపోయినటువంటి రాష్ట్రాన్ని నిలబెట్టేటువంటి ప్రయత్నం చేస్తోంది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం.
కాకానంది లోగోని రైతు నది కాకుండా కాకానంది
ఎన్ని ఎన్ని రకాలు తొంభై ఐదు కేంద్ర ప్రభుత్వ పథకాలను ఆపేసింది మీరు కాదా? ఆ సిక్స్టీ పర్సెంట్ వాడేసింది మీరు కాదా? ఇవాళ మేము ఆ sixty percent plus forty percent hundred percent funds ని మేము కేంద్రానికి పన్నెండు వేల కోట్ల రూపాయలు చెల్లించి డెబ్బై ఐదు డెబ్బై ఆరు పథకాలను రివైవ్ చేశాం. రాష్ట్రంలో ఆర్థిక విధ్వంసానికి మూల కారణమైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్లు పెడుతుంటే దొంగే దొంగ నడిచినట్టుగా ఉంది. చేసిన పాపాలు మీరు, మీ పాపాల ఫలితమే ఈరోజు ఈ రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోయింది. మేము అప్పులు చెల్లించింది ఏదో ఆ డబ్బులు తీసుకున్నారు, ఏం చేశారని. నాయన, నువ్వు చేసినటువంటి అప్పులకి వడ్డీలు కట్టడానికి, అప్పులు తీర్చడానికే కొత్త అప్పులు చేయడం జరుగుతోంది తప్ప తినడానికో ఇంకో దేనికో కాదు అనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకుంటే మంచిది. ఇక కాంట్రాక్టర్ల బిల్లుల బకాయిలు విపరీతంగా ఉన్నాయి. మేము వచ్చిన తర్వాత దశల వారీగా క్లియర్ చేసుకుంటూ వచ్చాం. మాక్సిమం ఇవాళ రిలీఫ్ చేశాం. ఇంకా ఎక్కడైనా పాత ఉంటే కూడా వెతికి వాటినే ప్రయారిటీలో పెట్టి రిలీజ్ చేసేటువంటి పరిస్థితుల్లో కూడా ఉన్నాం. ఎందుకు అంటే దాదాపు కాంట్రాక్టర్లని చితి చితికిపోయేటట్టు చేసినటువంటిది గత ప్రభుత్వం. అది ఒక రోజులో కోలుకునేలా చేయలేనటువంటి పరిస్థితి. కనీసం ఇప్పుడు కొంత ఆక్సిజన్ ఇచ్చేటువంటి పరిస్థితి చేస్తా ఉన్నాం. సాధ్యమైనంత తొందరలోనే వ్యవస్థను కూడా రివైవ్ చేసేటువంటి
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.